ఈరోజున క్రైస్తవుల్లో కూడా ఉభయభ్రష్టులు ఉన్నారు. సగం లోకం, సగం పరలోకం. కొంతమందికి వాక్యమంటే విసుగు. దేవుని వాక్యాహారాన్ని మాని ఏవేవో లోకపు చిరుతిండ్లు తింటున్నారు. కొందరు దైవ సేవకులు ఈ భారం నేను మోయలేను అంటూ సేవను వదిలిపెట్టి పలాయనం చిత్తగించారు. వేరే ఏదో ఉద్యోగం చేసుకుంటున్నారు. ఇది మానవ సహజమైన బలహీనత. ఈ రోజున సంఘాలలో కమిటీలు, వ్యవస్థలు ఎక్కువై నానా అవస్థలు ప్రాప్తిస్తున్నాయి. సోదరుడా, సోదరి, దేవుడు నీవు మోయలేనంత భారం నీ మీద మోపడు. మోయమన్నప్పుడు మోయడానికి శక్తి కూడా ఆయనే ప్రసాదిస్తాడు. దేవుణ్ణి అడిగేటప్పుడు ఆయన మనస్సెరిగి మరీ అడగండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము మీ హృదయాలపై ముద్రించుకోవలసిన వచనమిది. దేనిని గురించి చింతపడకండి, కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనములు చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. మన ప్రార్థనకు దేవుని జవాబు అవును కావచ్చు, కాదు కావచ్చు. కాదు అంటే ఇంకా మంచిది. మనకు మంచిది కానిది అడిగితే ఎలాగా? మన తండ్రి మనకు అది ఇవ్వకపోవడమే మంచిది. కాదు కూడదు అంటే దేవుడు ఇస్తాడు, కానీ దానితో నీ ప్రాణం క్షీణిస్తుంది, జాగ్రత్త. సేవా జీవితంలోనికి 3 పాపాలు ప్రవేశించకుండా చూసుకోవాలి. 1 సోమరితనం, 2 అసూయ, 3 విసుగు. మత్సరము, అసూయ అది కుళ్ళు, కంపు కొడుతుంది. సప్త మహాపాపాలలో తిండిబోతుతనం ఒకటి. మనల్ని మనమే క్రమశిక్షణలోనికి పెట్టుకోవాలి. ఆహారము ముందు పెట్టుకొని ప్రార్థిస్తాము. ప్రార్థనలో దేవుణ్ణి అడగాలి, దేవా ఎంత తినమంటావు అని ఆయనను అడిగితే చెప్తాడు, అంతే తినాలి. అది దేవునికి మహిమ, మన ఆరోగ్యానికి మంచిది. మోషేలాగా ప్రతి సమస్యను ప్రార్థనలో దేవునితో పంచుకోవడం సరైన పద్ధతి. దేవుడు ఇచ్చిన వాటి కోసం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. దేవుడు ఇవ్వని వాటి గురించి సనగకూడదు. ఆధ్యాత్మిక పరిపక్వత లేని వారు దేవుని శక్తిని శంకిస్తారు. ఏ స్థితికైనా దేవుడు సర్వసమర్థుడు. దేవునికి సనుగులు ఫిర్యాదులు చేయవద్దు, ప్రార్థన చేయండి. ఇతరులకు దేవుని ఆశీర్వాదాలను అందించాలి, కానీ ఫలానా వారిని ఆశీర్వదించవద్దు అని దేవునికి చెప్పకూడదు.